తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర ఫల శుభాకాంక్షలు. ఆ రోజున 1945 ఆగస్టు 15న మనందరి కలలకి అనుకూలంగా స్వేచ్ఛని, సమానత్వాన్ని, సౌభ్రతత్వాన్ని ఇస్తూ వందే మాతరంతో నినాదంతో ఒక్క తాటి మీదకి ముందుకు వచ్చినటువంటి భారత పౌరులంతా కూడా రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎదురొడ్డి పోరాడి మన స్వాతంత్రాన్ని మనకి ఇచ్చారు. 40 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశం ఆనాడు ఈ రోజు 140 కోట్ల జనాభాకి మారినప్పుడు మారుతున్న జనాభాకు అనుకూలంగా, మారుతున్న పరిస్థితులకు అనుకూలంగా, మారుతున్న దశాబ్దాలకు అనుకూలంగా మారవలసింది భారతదేశం. పేదరికం లేనటువంటి సమాజాన్ని, సమాజాన్ని ఎవరైతే కూడా అట్టడుగున్నటువంటి పేద వర్గాలు ఉంటాయో సంక్షేమ ఫలాలు కానీ స్వాతంత్ర ఫలాలు కానీ వారికి అందే రీతిలో స్వాతంత్ర గమనాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక భరత మాతకి చేయటమే కాదు, తెలంగాణ రాజ్య లక్ష్మికి మనమంతా కూడా ప్రాణాలు ఉంటేనా కూడా మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవం మనకి ఈ రోజున ఒక విశిష్టతను సంతరించుకుంది. మన ప్రియతమ నాయకులు, మన పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనకి దిశానిర్దేశం చేస్తూ మన కలలను పండించేటటువంటి తరుణం ఇది. ఈ తరుణంలో ఒక మనం అందరం ఒకటే ఆలోచించుకోవాలి, ఒక ప్రజల్ని చేపట్టాలి. ఎంతో ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ, ఎంతో ధనిక దేశమైనటువంటి భారతదేశం, ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ అభివృద్ధి ఫలాలంతా కూడా పేదవారికి అందేట్టుగా, సాంఘిక న్యాయం జరిగేట్టుగా, ప్రజలందరికీ కూడా చేయూతనిచ్చేట్టుగా మన రాష్ట్రంలో పేదరికం లేకుండా, అన్నం కోసం అలమటించకుండా ఎప్పుడైతే వివేకానందుడు మనకి చెప్పాడో, ఎక్కడైతే కూడా ఒక డస్ట్బిన్ దగ్గర కుక్కలు మనుషులు ఆకలి కోసం అన్నం కోసం కాట్లాడుకునే పరిస్థితి లేకుండా ఉండాలో, ఎక్కడైతే అర్ధరాత్రైనా కూడా ఆడవారు నిర్భయంగా వెళ్ళేది గాంధీజీ ప్రకారం నిర్భయంగా వెళ్ళగలిగినటువంటి వ్యవస్థ మనకు వచ్చిందో ఈ రోజు మనం చూసాం. ఒక మహిళా డాక్టర్ని సామూహికంగా హాస్పిటల్లోనే హత్య చేసినటువంటి అమానుష సంఘటన కూడా చూసినప్పుడు ఇలాంటి సంఘటనలన్నింటినీ ఖండిస్తూ సాంఘిక వైషమ్యాన్ని తొలగించుకుంటూ, సాంఘిక న్యాయాన్ని తీసుకుంటూ, పేద ధనిక అంతరాన్ని తీసుకుంటూ సాంఘిక స్వేచ్ఛని ముందుకు తీసుకెళ్లే రకంగా మనం పోరాడాలని, అన్యాయాన్ని నిరసించాలని, అక్రమాన్ని నిరసించాలని కోరుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీకి నా కృతజ్ఞత అభినందనలు. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.